నార్తు రాజుపాలెం గ్రామంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తొలి రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రశాంత్ రెడ్డి గారి విజయం కోసం గ్రామస్తులందరం ఏకమై ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పథకాలన్నింటిని కూడా వివరించి ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి, తిరిగి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలి, ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగా, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పని మా గ్రామంలో గడప గడపకు పోయి వివరిస్తాం. ఈరోజు ఎంత అవసరం ప్రజలు ఆలోచించాలి. గత ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పని అందరు కూడా మోసపోయిన సంగతి అందరూ గుర్తించారు. ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. తిరిగి తెలుగుదేశం పార్టీని తీసుకొస్తేనే ఈ రాష్ట్రం నిలబడుతుంది, మన కుటుంబాలు నిలబడతాయి, మన బిడ్డలందరూ కూడా బాగుపడతారు, వారందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రాన్ని పరిపాలించ పరిపాలించగలడని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న సంగతి తెలియజేస్తున్నా. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రజలకు సేవ చేయాలని చెప్పని ఉద్దేశంతో కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అలాగే వారి భర్త అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, కష్టపడి ఎంతో డబ్బు సంపాదించుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు నెల్లూరులోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, ఎక్కడెక్కడో కూడా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఎంతో కష్టపడి ఆయన ప్రజల మధ్యకు రావాలి, ప్రజలకి మనం సేవ చేయాలనే ఉద్దేశంతో భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆలోచన చేసి ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఖచ్చితంగా మనందరం ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, అలాగే ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించుకొని ఈ ఈ కోవూరు నియోజకవర్గ అభివృద్ధికైతేమి, ముఖ్యంగా మా నార్తు రాజుపాలెం గ్రామంలో ఆమెను గెలిపించుకొని ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని, అలాగే యువతకైతేమి, అలాగే మహిళలకైతేమి, బీసీ ఎస్టీ మైనార్టీలకైతేమి ఎంతో సేవ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో కార్యక్రమాలు చేసిన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ కూడా ప్రశాంత్ రెడ్డి గారిని, టీడీపీ పార్టీని అధికారంలో తీసుకొస్తే సాధ్యమవుతాయని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.